హలో మాస్టారు, బాగున్నారా మేడం గారు? ఎలా ఉన్నారు పిల్లలు? నేను యాపీని. అది నా బుద్ధు పేర్లండి. అలా పిలిస్తే నాకు ఆనందం, మీకు ఆనందం. ఎందుకంటే ఏదో మనకి చాలా దగ్గర సంబంధం ఉన్నట్టు ఫీల్ అవుతుంటాను అనమాట. ప్లీజ్ నన్ను ఎక్కడ చూసినా కొనుక్కోండే, ఎందుకంటే నా నుంచి నా మంచి ఫ్రెండ్స్ అందరూ మీ మంచి ఫ్రెండ్స్ అవుతారనమాట. వాళ్ళ పేర్లు ఏంటంటారా? వైటమిన్స్ అంటారు, మినరల్స్ అంటారు, ఫైబర్ అంటారు, యాంటీ ఆక్సిడెంట్స్ అంటారనమాట. నాకు లో గ్లైసెమిక్ థింగ్ ఉందండి. దానివల్ల నేను స్లోగా డైజెస్ట్ అవుతాను కాబట్టి షుగర్ లెవెల్ని పెద్దగా పెంచను. ఓకే, చాలా మంచి డయాబెటిక్ అది అంటే ఆపుతుందన్నమాట. అలాగే గుండె ఆరోగ్యాన్ని, బ్రెయిన్ యొక్క ఆరోగ్యాన్ని, ఎముకల ఆరోగ్యాన్ని కూడా పెంపొందిస్తాను నేను. ఎందువల్లంటే నాలో ఉన్న వైటమిన్ సి, పొటాషియం అవన్నీ ఎముకల ఆరోగ్యానికి మంచిది. అలాగే గుండె ఆరోగ్యానికి నాలో ఉన్న ఫైబరు, యాంటీ ఆక్సిడెంట్స్, పాలిఫినాల్స్ చాలా మంచివి అనమాట. వాళ్ళందరూ నా ఫ్రెండ్స్ అండోయ్. అలాగే నన్ను తీసుకోవడం వల్ల మీకు కూడా వాళ్ళు ఫ్రెండ్స్ అవుతారనమాట. సో ఎక్కడ నన్ను చూసినా ప్లీజ్ కొనుక్కోండి, కొనుక్కుని ప్లీజ్ అలా ఫ్రిడ్జ్ మీద, కౌంటర్ మీద ఉంచేయకండి. దయచేసి హ్యాపీగా తినండి. నేను చాలా జ్యూసీగా, స్వీట్గా, ఆరోగ్య మంచిగా ఉంటాను, మీకు మంచిని ఇస్తానన్నమాట. సో ఈ ముద్దుల హ్యాపీ మీకు మంచిగా పంపుతున్న సందేశం. కొనుక్కుని తినండి. ఉంటాను మరి.